ప్లాస్టిక్ ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో భాగమైపోయిందని, అయితే ప్లాస్టిక్ తో మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నామని, ప్లాస్టిక్ అత్యంత ప్రమాదకరమని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత తెలియజేశారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా శనివారం గంట స్తంభం నుండి బాలాజీ కూడలి వరకు జరిగిన ర్యాలీలో మంత్రి పాల్గొన్నారు. అనంతరం బాలాజీ కూడలిలో జరిగిన కార్యక్రమంలో మంత్రి అనిత పాల్గొని ప్రసంగించారు. ఈ మూడవ శనివారం ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతమొందిద్దామనే నినాదంతో ప్రభుత్వం రాష్ట్రమంతటా కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. ప్లాస్టిక్ వినియోగంపై ఒక్క రోజులో మార్పు రాదని, ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయం చూడాలని తెలిపారు. డ్వాక్రా, మెప్మా సంఘాల ద్వారా పేపర్, జనపనార, కాటన్తో బ్యాగ్లను తయారు చేసే యూనిట్లను స్థాపించేలా శిక్షణకు ఇవ్వాలన్నారు. జిల్లాలో చిన్న చిన్న యూనిట్లను స్థాపించడం ద్వారా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, తద్వారా ప్లాస్టిక్ నియంత్రణకు కూడా కృషి జరుగుతుందన్నారు. చెత్త నుండి సంపదను సృష్టించే ముఖ్యమంత్రి రాష్ట్రంలో పనిచేయడం మన అదృష్టమని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసి చెత్త నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేస్తున్నారని తెలిపారు.
ఒక శాలువా ముందు. నెక్స్ట్ బొగత అప్పలనాయుడు. అమ్మా ఇటు వచ్చే. పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ విజయనగరం. వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఫేజెస్ వారీగా మనం ఆ, దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కొంత మేరకు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం కూడా తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని షాప్స్ లో ఓన్లీ ప్లాస్టిక్ అమ్ముతారు. కానీ ప్లాస్టిక్ లేకపోతే మాకు ప్రత్యామ్నాయం ఇస్తే డెఫినెట్ మాకున్న ప్రజాప్రతినిధులందరికీ కూడా చెప్పడం జరిగింది. మన దగ్గర డ్వాక్రా గ్రూప్స్ అనేవి, మెప్మా గ్రూప్స్ అనేవి చాలా బలమైన గ్రూప్స్. సో వాళ్ళకి కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి ఒక ఉపాధి అవకాశాలు ఇవ్వాలి అనుకుంటే ఇది ఒక టూల్ కింద కూడా మనం ఉపయోగించుకోవచ్చు. డెఫినెట్ గా ఏదైతే ఈ ప్లాస్టిక్ కి రిలేట్ అంటే వాటికి కాకుండా వేరే మన పేపర్ దానికి సంబంధించిన కానీ డిస్పోజబుల్ ఏదైతే ఉన్నాయో ఆ డిస్పోజబుల్ యూనిట్స్ పెట్టే విధంగా మెప్మా వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఏది ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచే మార్కెటింగ్ కనుక జరిగితే కంపల్సరీగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో రకంగా మన ఫైనాన్షియల్ బెనిఫిట్ కూడా చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా మనకి కూడా మన పర్పస్ కూడా సర్వైవ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిందిగా మన మున్సిపల్ కమిషనర్ గారికి మీరు కొంచెం పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుని విజయనగరం మున్సిపాలిటీనే ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకుని కొన్ని మెప్మా గ్రూప్స్ ని ముందుకు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ ఉన్న మెప్మా గ్రూప్స్ ఉంటాయి వాళ్ళ ముందుకి పిలిపించుకొని వాళ్ళకి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళతో కొలాబరేట్ చేయండి. వాళ్ళు వచ్చి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. దీనివల్ల ఎటువంటి ఫినాన్షియల్ మనకి బర్డెన్ కూడా ఉండదు. వాళ్ళే వచ్చి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచే ఇంత ఆర్డర్ అనే విధంగా డ్వాక్రా గ్రూప్స్ కి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి కూడా మనకి కూడా పని కూడా సర్వే అవుతుంది. అట్ the same time ఇందాకే మనం మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు గవర్నమెంట్ లో చెత్త మీద పన్నేసిన రాజకీయ నాయకులను చూశారు. చెత్త అంటే చెత్త మీద కూడా పన్నేసి డబ్బులు తీసుకునే రాజకీయ నాయకుల నుంచి సంపద క్రియేట్ చేయాలని ఆలోచన కలిగిన ముఖ్యమంత్రిని ఎన్నుకోవడం అనేది నిజంగా మన అదృష్టం. ఈ రోజు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టారు కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ప్రతి మూడవ శనివారం కూడా ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఈ స్వచ్ఛత మీద, స్వచ్ఛ భారత్ మీద, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆయన పాల్గొనడం, అదే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి దానికి పట్టాభి గారిని చైర్మన్ కింద కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం, వాళ్ళు కూడా చాలా ఎఫెక్టివ్ గా పనిచేయటం. మీరు చాలా ఈజీగా తీసేసుకుంటాం చెత్త అన్నది. మన తడి చెత్త పొడి చెత్త వేరు చేసి పంపించడానికి నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ యజ్ఞాలే చేసినాయి. అది అలవాటు చేయడానికి కనీసం ఈ రోజుకి అలవాటు అయింది. ఆ రెండు డస్ట్బిన్లు మళ్ళీ అదంతా తీసుకెళ్లి ప్రాసెసింగ్ యూనిట్ లో మళ్ళీ తీసుకెళ్లి దాన్ని కొన్ని చోట్లయితే ఆ రూరల్ ఏరియాలో అయితే ఎరువులు తయారు చేసే విధంగా దాన్ని కంపోస్ట్ ఎరువులు తయారు చేసే విధంగా దాన్ని కన్వర్ట్ చేయటం, ఇవన్నీ గవర్నమెంట్ చేస్తున్నారు. దయచేసి మనం చెప్పేది మన మీ అందరూ మాకు సహకరించాల్సింది ఏంటంటే కమిషనర్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు చెప్పిన ఆ తడి చెత్త పొడి చెత్త వేరే వేరేగా చేయటం కానీ, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి కొంచెం మీరు ప్రత్యామ్నాయాలు చూసుకోవటం కానీ, ఇవన్నీ కూడా ప్రజలుగా మీరు కూడా మాకు సహకరించాల్సిన అవసరం ఉంది.
సే నో టు ప్లాస్టిక్ అనే ప్రోగ్రామ్ అద్భుతంగా అక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే అదొక హిల్ స్టేషన్ గా, ఒక టూరిస్ట్ స్పాట్ గా ఎంతో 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 ప్లాస్టిక్ అక్కడ కలెక్ట్ అయ్యి అక్కడ హిల్స్ మీద పడిపోయి అదంతా డ్రైన్స్ లో క్లాగ్ అయ్యి చాలా న్యూసెన్స్ ప్రాబ్లం అయ్యేది. అయితే అక్కడ అది ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఫస్ట్ బిగినింగ్ స్టేజెస్ లో మనకి వుడెన్ స్పూన్స్ కానివ్వండి అటువంటి ఆ రోజుల్లో లేవు. అయితే వన్ టైం యూజ్ ప్లాస్టిక్ అనేది పూర్తిగా బ్యాన్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ చేశారు. అయితే ఇది ఇప్పుడు మన chandrababu నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో ఇంప్లిమెంట్ చేస్తూ ఎస్పెషలీ వన్ టైం ప్లాస్టిక్ అంటే స్ట్రాస్, ఇలాగ మనం కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు లేకపోతే కూల్ డ్రింక్స్ తాగినప్పుడు స్ట్రా పెడతారు, అది వన్ టైం ప్లాస్టిక్ యూజ్. అది మళ్ళీ యూస్ఫుల్ గా ఉండదు, అది మన పర్యావరణానికి చాలా హానికరమైన అయిన ఐటమ్. అలాగే మనం టీ గ్లాసులు తాగుతూ ఉంటాం. దాంట్లో ఇది బయటేమో మనం అనుకుంటాం అది అది జస్ట్ ఒక పేపర్ కప్ అని అనుకుంటాం, కానీ దాంట్లో ఒక ప్లాస్టిక్ కోటింగ్ అనేది ఉంటది. ఈ ప్లాస్టిక్ కోటింగ్ ఉండటం వలన అది మన కోసం, మన హెల్త్ కోసం కూడా అది హానికరం అయింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే టీ ఆర్ కాఫీ దాంట్లో తాగుతామో ఆ ప్లాస్టిక్ అంతా మన బాడీలోకి వెళ్తుంది. ఇదంతా కార్సిజో కార్సినోజెనిక్ వేస్ట్ అన్నమాట. అంటే మనకి క్యాన్సర్ వ్యాధి అనేది మన బాడీలోకి మనం స్వయంగా మనం మనకు తెలిసి మనం పుచ్చుకుంటున్నాం. అయితే ఈ విధంగా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అనేది మానేసి అద్భుతమైన గ్లాస్ బాటిల్స్ అనేది ప్రత్యేకంగా దృష్టి పెట్టి తీసుకొచ్చారు. అయితే ప్రతి